ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి. నేను ఒక సామాజిక కార్యకర్తను. గతంలో కూడా నేను మీటింగ్కు రావడం జరిగింది. ముఖ్యంగా ప్రజల యొక్క అభిప్రాయాలను గౌరవిస్తూనే ఏదైతే ప్రజలకు ఇబ్బంది లేకుండా పరిశ్రమను నడుపుకోవాలని, అదేవిధంగా rules and regulations M Y C C rules ప్రకారము నడుచుకోవాలని చెప్తున్నాను. నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకదానికి ఆన్సర్ సార్ అడిగిన దానికి, దీనికి ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ ఫైనల్ హియరింగ్, ఇది ఎన్విరాన్మెంటల్ హియరింగ్ అనేటువంటిది వాళ్ళు ఫైనల్గా పర్మిషన్ ఇస్తారు. దీనికి మెయిన్గా mines A D, assistant director of mines Eluru గారు వచ్చారా అని నేను అడుగుతున్నాను. ఆయన పర్యవేక్షణలో ప్రతిదీ అంశం కూడా ఆయన చూడవలసిన బాధ్యత ఉంటుంది. మన కంటికి కనపడనటువంటి వ్యక్తి ఏడి, వాళ్ళు రారు. ఎందుకు రారంటే రకరకాల ప్రాబ్లమ్స్, చట్టాలను వెడల్పు పొడవు, అదేవిధంగా దీన్ని మూసివేత కార్యక్రమాలు అన్నీ కూడా చూడవలసిన బాధ్యత వాళ్ళది. పర్యావరణం మీద మనం కంప్లైంట్ చేసినప్పుడే దుమ్ము ధూళి వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు వస్తారు. కాబట్టి నేను రిక్వెస్ట్ ఏంటంటే, మైనింగ్ ఎవరైతే ఏలూరు వారు ఉన్నారో వాళ్ళు మంత్రి ఒకసారి ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ఖచ్చితంగా పరిష్కరించాలని చెప్పి నేను చెప్తా ఉంటాను. ఎందుకంటే వాళ్ళకు రైట్స్ ఎక్కువ ఉంటాయి మైన్స్ వాళ్ళకు, ఫస్ట్ పర్మిషన్ ఇచ్చేది కూడా వాళ్ళే కాబట్టి. నేను ముఖ్యంగా ఈ పరిశ్రమలు సంక్షోభంలో ఉన్నట్లు చెప్తున్నారు గతాన్ని గురించి. ఇది ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి మేము ఇసుక పాలసీలో డిఎంఎఫ్ ఫండ్ లేకుండా సిఎస్ఆర్ ఫండ్ కూడా తగ్గించి బీద వాళ్లకు ఇసుక వచ్చేటట్లు మేము పాలసీ తయారు చేసి మేము విజయవాడలో చేయడం జరిగింది. అదేవిధంగా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను యజమాని గారికి, మీరు యూనియన్ అసోసియేషన్ కాబట్టి మీరు ప్రభుత్వానికి ఒక డిమాండ్ పెట్టండి. లాస్లో వెళ్తున్నాయి కాబట్టి డిఎంఎఫ్ ఫండ్ తగ్గించడం కానీ లేదా సిఎస్ఆర్ ఫండ్ తగ్గించడం కానీ చేస్తూ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మేము ఇది లెటర్ కూడా రాస్తాం. ఎందుకంటే సంక్షేమంలో ఉన్నటువంటి పరిశ్రమలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వము. ట్యాక్సులు తగ్గించుకోవడము లేదా కరెంటును తగ్గించుకోవడము, కరెంటు ఛార్జీలను తగ్గించుకోవడము, లేదా లేబర్ ఎలాగైనా తగ్గించలేరు, యూనియన్స్ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి నేను ప్రభుత్వాన్ని ముఖ్యంగా డిమాండ్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి వీళ్లకు యజమాన్యాలకు కరెంటులో రాయితీలు ఇవ్వాలి. అదేవిధంగా ముఖ్యంగా వీళ్లకు కావలసినటువంటి ఏదైతే M Y C C D D M F fund, C S R fund కూడా కొంచెం తగ్గించి ఒక సంవత్సరం పాటు ఇవన్నీ లేకుండా వీళ్ళను మళ్ళీ ఆదాయంలోకి వచ్చేంత చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. గతంలో డి డిఎంఎఫ్ ఫండ్ ఎక్కడ పోయినా ఎవరికి తెలియదు.
ఆ ఆర్టీ యాక్ట్లో అడిగినా కూడా కరెక్ట్గా రాదు. నేను ఏం చెప్తున్నా అంటే మేడం గారికి ఇప్పటి నుంచి ఎంత ఫండ్ ఉందో ఈ ఎఫెక్టెడ్ గ్రామాల్లో అంతలకలా ఖర్చు పెడుతూ ఇక్కడ అభివృద్ధి కోసం ప్రజలు ఈ కొన్ని గ్రామాలను దత్తత తీసుకొని మౌలిక సదుపాయాలు బీపీఎల్ కుటుంబాల వాళ్ళకు కూడా ఈ యొక్క సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా ఇక్కడ మైన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక మైనింగ్ మైనింగ్ సంబంధించిన చిన్న కళాశాలను లేకపోతే ట్రైనింగ్ సెంటర్ను చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా డస్టు, దుమ్ము, ధూళి పడుతుందంటే దాంట్లో రెగ్యులర్గా రోడ్ల మీద నీళ్లు కొట్టాలి. నేను గతంలో కూడా చెప్పాను, చెట్లకు కూడా గన్తోటి వాటర్ కొట్టాలని చెప్పాను. ఆ విధంగా చేయడం లేదు. కాబట్టి యజమాని గారికి అందరికీ వీళ్ళు అసోసియేషన్గా వీళ్ళు సమిష్టితోటి ఫైట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి హ్యాండ్సప్ చెప్తూ ఎంఓఐసిసి పర్మిషన్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రజలకు అందరికీ ఉపాధి ఉద్యోగాలు కల్పించాలని నేను చెప్తున్నాను. ఇప్పుడు సార్ గారు, సర్పంచ్ గారు మాట్లాడిన దానికి నేను క్లారిటీగా ఒక అంశం చెప్పాను. ఏడీ రెస్పాన్సిబిలిటీ ఆయన ఉంటే ఇక్కడ రావాలని చెప్పి నేను కూడా నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనకు కావలసినటువంటి దారిలో దుమ్ము ధూళి వస్తుంటుంది. రెగ్యులర్గా వాళ్ళు ప్రతిరోజు కూడా ఆ నీళ్లు కొట్టించాల్సిన బాధ్యత అసోసియేషన్ మీద ఉంటుంది. ఇంకొక మాట అడిగారు సారు, ఇక్కడ ఎందుకు పెడుతున్నారు పంచాయతీలో పెట్టాలని. దాదాపుగా పంచాయతీ ఆఫీస్లోనే మన దగ్గర ఆంధ్రాలో ఎక్కడైతే చాలా దగ్గర పంచాయతీ ఆఫీసులో పెట్టడం జరిగింది. మేము మేము డిమాండ్ చేయడం ఏంటంటే ఎన్జిఓలను చాలామంది పరిశ్రమ దగ్గర పెడితే ఇప్పుడైనా పరిశ్రమలో ఉన్న విషయాలు తెలుస్తాయని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది. మీ యొక్క అభిప్రాయం ప్రకారము మీ కన్వీనియంట్గా పంచాయతీ ఆఫీసులో పెడితే నిర్భయంగా విషయాలు చెప్తారని చెప్పి సార్ చెప్పాడు. కాబట్టి నెక్స్ట్ నుంచి నేను శంకర్రావు గారి గారికి, ఈ గారికి, మేడం గారికి రిక్వెస్ట్ ఏంటంటే ఈ మైన్స్ అనేటువంటిది పంచాయతీ ఆఫీస్లోనే అక్కడ పబ్లిక్ హియరింగ్ జరిపినట్లయితే, టామ్ టామ్ వేసి అందరినీ పిలిచినట్లయితే అందరి అభిప్రాయాలు కూడా తెలుస్తాయి. అదేవిధంగా ఈ యజమానాలు ఈ యజమాన్యాలను నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు లేదా మీకు భూములు ఇచ్చినటువంటి వాళ్ళు పిల్లలు ఎవరైనా ఉంటే సెక్యూరిటీ గార్డ్, వాచ్మెన్గా, డ్రైవర్లుగా ఉపాధి ఉద్యోగాలు కల్పించాలని, అదేవిధంగా ఈ యొక్క పరిశ్రమకు పర్యావరణ అనుమతులు ఇవ్వాలని చెప్పి అదేవిధంగా ఎంఓఎఫ్సి సిఫార్సు చేస్తూ thank you very much అందరికీ.